ఇన్నాళ్ళు నా సహాయమున బ్రతికి నేడు నన్నే ధిక్కరింప తుళ్ళి పడుతున్నావు. కానీ జ్ఞాపకం తెచ్చుకో, నిన్నగాక మొన్న మీరు రాజ్యభ్రష్టులైనప్పుడు, కౌరవులు మిమ్ము లక్క ఇంత కాల్చ యత్నించినప్పుడు, మళ్ళీ మిమ్మలను రాజ్యమున ప్రతిష్ఠించవలసి వచ్చినప్పుడు నేనే సమయమునకు ఉపాయము చేయకపోతే <laughs> మీరు ఎక్కడ ఉండేవారో జ్ఞాపకం తెచ్చుకో.
<laughs> అదే అదే కృష్ణ, నీ ఉపాయము నాకు తెలుసు.
ఆపదలు మేమే తరించు అదను చూచి, ఆపదలు మేమే తరించు అదను చూచి ఉట్టి పడెదవు. మమ్మెల్ల ఉద్ధరించు ఘనుడనని కీర్తిగనెదవు. కాని కృష్ణ, నీవు లేకున్నా మేము రాణింపలేమే.